Hi friends, welcome to Boledu Vishayalu Sujathaతో. ఈరోజు మన వీడియోలో బెంగళూరులోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో మేము చేసిన గోల్డ్ అండ్ సిల్వర్ షాపింగ్ గురించి చూడబోతున్నాము. మేము షాపింగ్ చేసిన ఈ మలబార్ షోరూమ్ కమనహಳ್ಳಿ రోడ్లోని HRBR లేఅవుట్లో అయితే ఉంది. ఇక్కడ మేము గోల్డ్ మరియు సిల్వర్ రెండు రకాలుగా చూస్తున్నాము. ఇక్కడ ముందుగా చిన్నపిల్లలకి సరిపడే చిన్న చిన్న కిడ్స్ చైన్స్ ఉంటాయి కదా, అలాంటివి, ఇంకా ఇయర్ రింగ్స్, ఇవైతే ముందు సెలెక్ట్ చేస్తున్నాము. మేము షాపింగ్ అంతా అయిన తర్వాత లాస్ట్లో వాటి వెయిట్, రేటు అంతా కూడా క్లియర్గా చూపించబోతాను. 22 క్యారెట్స్ గోల్డ్ రేట్ అయితే, అంటే మేము షాపింగ్ చేస్తున్న రోజు 9,060 రూపాయలు ఉంది గ్రాము, అంటే గ్రాము 9,060 రూపీస్. ఇక్కడ మేము 5 గ్రాముల లోపే అన్నీ చూస్తూ ఉన్నాము, చిన్న చిన్న చైన్స్ ఇలాంటివన్నీ కూడా. వీటిల్లో ఇయర్ రింగ్స్ కొద్దిగా పెద్ద సైజు సెలెక్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ చిన్నపిల్లలకు సరిపడా అంటే 2 గ్రామ్స్ 2 గ్రామ్స్ లోపల ఉండే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, ఇవి కూడా చూస్తూ ఉన్నాము. ఇక్కడ సిల్వర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. బ్రేస్లెట్స్ మేము చూడబోతున్నాం కాబట్టి వాటి సెక్షన్లో చాలా రకాలే ఉన్నాయి. గోల్డ్లో పెండెంట్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మంచి కలెక్షనే ఉంది. చాలా ఎక్కువ రకాలైన వెరైటీసు, అంటే యూనిక్ డిజైన్స్, ఎక్కడ వేరే షాప్స్లో మనకు కనపడిన కొత్త కొత్త డిజైన్స్ అన్నీ కూడా ఇక్కడైతే చాలా బాగున్నాయి. వెండిలో కూడా ఆర్నమెంట్స్ మంచి కలెక్షనే ఉంది, కానీ కాకపోతే మేము ఓన్లీ మగవారికి సంబంధించిన బ్రేస్లెట్స్ మాత్రమే చూసాము. వీటిల్లో కూడా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సిల్వర్ జ్యువెలరీలో మనకు పీస్ రేట్తో ఉండే ఐటమ్స్ ఉన్నాయి. అలా కాకుండా వెయిట్ చూసి అంటే ఎన్ని గ్రామ్స్ ఉన్నాయో అలా పే చేసే ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇక డైమండ్ సెక్షన్ కూడా సపరేట్గా ఉంది, కానీ మేమైతే వాటిని చూడలేదు. ఇంకా ప్లాటినం కలెక్షన్ కూడా బాగానే ఉంది. ఇప్పుడైతే మా షాపింగ్ పూర్తయిపోయింది. గోల్డ్ అండ్ సిల్వర్లో తీసుకున్నాము. అవి ఎన్ని గ్రామ్స్ ఉన్నాయి, రేట్ ఎలా పడుతుంది అదంతా కూడా ఇప్పుడు అయితే చూసేద్దాం రండి. వీటిలో ముందుగా మేము చిన్నపిల్లలకి సరిపడా అంటే చైన్స్ చూసాం కదా రకరకాలుగా, అవన్నీ కూడా 5 గ్రామ్స్ లోపలే చూసాము. వాటిల్లో ఒకటైతే సెలెక్ట్ చేసాము. ఇక్కడ మీరు చూస్తున్నదే ఇది ప్లెయిన్గా చైన్ ఉంటూ మధ్య మధ్యలో గోల్డ్ బీడ్స్ అయితే ఉన్నాయి. చాలా లెస్ వెయిట్గా ఉంది, కాకపోతే ఆ బీడ్స్ వల్ల కొద్దిగా దళసరిగా ఉన్నట్లయితే అనిపిస్తుంది. నెక్స్ట్ చిన్న ఇయర్ రింగ్స్ కొన్నాము, అది కూడా చిన్న పిల్లలకే. ఇవి ఓన్లీ ప్లెయిన్ ఇయర్ రింగ్స్ అన్నమాట, డిజైన్ ఏం లేదు. నెక్స్ట్ ఇంకొకటి పెద్దవారికి సంబంధించిన కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాము. ఇవి కలస డిజైన్స్తో కొంచెం యూనిక్గా ఉన్నాయి, చూడ్డానికి చాలా కొత్త డిజైన్గా ఉంది, బాగా లుక్ కూడా బాగుంది. చిన్న ఇయర్ రింగ్స్ అయితే ప్లెయిన్గా ఉన్నాయి, ఏం డిజైన్ లేదు. ఇవి ఓన్లీ రింగ్స్ మాదిరిగానే ఉన్నాయి. ఇవి దీని వెయిట్ వచ్చేసి 1.5 గ్రాము, అంటే 1.5 కంటే కూడా కొద్దిగా కొన్ని మిల్లీగ్రామ్స్ తక్కువగానే ఉంది.
దీని ధర సుమారుగా 15,000 పడింది.
కొద్దిగా ప్లెయిన్గా ఉన్నప్పటికీ కొంచెం గట్టిగానే ఉన్నాయి, మరి వంగిపోయేటట్లుగా అలాగైతే లేదు. ఇంకా చైన్ వెయిట్ వచ్చేసి 4.5 గ్రాము. ఇది 4.5 గ్రాములో చిన్నపిల్లలకి సరిపడా చూడటానికి బాగా లుక్తో ఉండే ప్లెయిన్ చైన్ అన్నమాట. దీని ధర దగ్గర దగ్గర 45,000 పడింది. ఇంకా కలసం షేప్లో ఉండే ఈ పెద్ద ఇయర్ రింగ్స్ అయితే దాని వెయిట్ 4 గ్రాములు ఉంది. వీటి ధర దగ్గర దగ్గర 40,000 పడింది. ఇవన్నీ కూడా నేను మొత్తం వెయిట్, వేస్టేజ్ అంటే తరుగు, వాటి డిజైన్ ఇలాంటివి అన్నీ జిఎస్టీతో కలిపి చెప్తున్నాను. నెక్స్ట్ ఇది సిల్వర్లో బ్రేస్లెట్ తీసుకున్నాము. ఇది చాలా దళసరిగా బాగా మందంగా చాలా గట్టిగా అయితే ఉంది. లుక్ కూడా చాలా బాగుంది. దీని అంటే పీస్ రేట్ ఇది, దీని ధర 6,000 రూపాయలు. ఈ బ్రేస్లెట్ యాంటిక్ జ్యువెలరీ కొద్దిగా బ్లాక్ షేడ్ అయితే ఉంది. లుక్ అయితే చాలా బాగుంది. వేసుకుంటే కూడా చాలా బరువుగా ఉంది, అంటే వెయిట్ కూడా బాగుంది. ఇదండి ఈ విధంగా మలబార్ గోల్డ్ అండ్ జ్యువెలరీ షోరూంలో మా గోల్డ్ అండ్ సిల్వర్ షాపింగ్ జరిగింది. ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ thank you.